శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరీ దేవి నమః. ధూమావతి దేవి జ్యేష్ఠాదేవి అని కూడా అంటారు. ఈ ధూమావతి దేవి అమ్మకు సంబంధించి జ్యేష్ఠమాస శుక్లపక్ష అష్టమి నుండి నవరాత్రులుగా విశేషమైనటువంటి సాధనలు నిర్వహిస్తారు. ఈ సాధనలు అతి విశేషమైనటువంటి చాలా అనుభవమైనటువంటి విధి విధానముతో ఉన్నటువంటి సాధనను నిర్వహించాలి. ఈ సాధనల ద్వారా సాధన చేసినటువంటి వ్యక్తి ఈ క్షణాన మనకి ఇది అవ్వాలి అనుకొని ధూమావతి దేవి దగ్గర కూర్చొని ఒక్కసారి ఏడ్చాడు అని అంటే అది అయిపోతుంది. అటువంటి సాధన చేసేటటువంటి అవకాశం మనకి రాబోతుంది. ధూమావతి సాధన చేసేటటువంటి వారు సంవత్సర కాలం మొత్తం చెయ్యటానికి అనుకూలించేటటువంటి సమయం ఈ జ్యేష్ఠ శుక్లపక్ష అష్టమి. తొమ్మిది రోజుల పాటు సాగేటటువంటి రాత్రి సమయ సాధనలో ఎటువంటి దానికైనా సరే ఎడిక్ట్ అయ్యి ఉన్నటువంటి వారిని దాని నుంచి విముక్తి కల్పించేటటువంటి దేవత ధూమావతి.